Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేఫ్ సూపర్ ఉండాలని కోరుకుంటాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మెయిన్ మెయిన్ వీడియోతో. సెల్యులాస్ అండి. అసలు వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు రెండు పూట్ల షేక్ తాగుతున్నారు. అసలు ఫస్ట్ ఒక్క పూట షేక్ తాగుతున్న వాళ్ళైనా వాడాల్సిన సప్లిమెంట్ ఏంటి అంటే సెల్యులాస్. అసలు ఈ సెల్యులాస్ ఎలా యూజ్ అయ్యిద్ది ఏంటి మొత్తం చెప్తానండి. అంతకన్నా ముందు ఇవాళ మన చాలా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సెల్యులాస్ వాడటం వల్ల ఇక్కడ నేను ఫోటో వేసాను చూడండి, ఇలా ఉన్న స్కిన్ ఇలా మారిపోద్దండి. అసలు ఈ ఈ ఫోటోని మీరు గమనించండి, ఎంత తిక్కుగా ఉన్న ఫ్యాట్ ఎంత లూజ్ అయిపోతుందో దీని గురించి వివరంగా చెప్తాను. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, మీకు ఖచ్చితంగా కస్టమర్ ఐడి ఫ్రీగా దొరికిద్దండి. కావాలి దీ ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు, డైరెక్ట్ కాల్ కూడా చేయొచ్చు, నేనే మాట్లాడతాను అనమాట. ఇక లేట్ చేయకుండా మన సెల్యులాస్కి వెళ్ళిపోదామండి. ఇవి వచ్చేసి నైంటీ వస్తాయి, అంటే ఇందులో మీకు తొంభై సప్లిమెంట్స్ వస్తాయండి. వీటిని మీరు సప్లిమెంట్స్ అనాలి, ఇవి ట్యాబ్లెట్స్ కాదు. మేము ఇచ్చేది ఏది మెడిసిన్ కాదు, మేము ఇచ్చేది మొత్తం ఫుడ్ అండి. ఇట్లా ఉంటాయి అన్నమాట ఈ సప్లిమెంట్స్. ఇవి తొంభై వస్తాయి. ఇది ఫుడ్. ఈ బాటిల్ని ఓపెన్ చేశాక వన్ మంత్ లోపు వాడితేనే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఈ మంత్ ఓపెన్ చేసి మూడు నెలలు వాడతాను అంటే రిజల్ట్ రాదండి. ఇది కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓపెన్ చేశాక బాటిల్ థర్టీ డేస్ లోపు కంప్లీట్ చేయాలి, లేదు ఒక థర్టీ డేస్ పైన ఒక టెన్ డేస్ మాత్రమే, అంతేగాని ఇది ఇదే బాటిల్ ఓపెన్ చేసి నేను మూడు నెలలు వేసుకుంటా అంటే రిజల్ట్ రాదండి. ఓపెన్ చేసిన బాటిల్స్ కూడా మీరు మళ్ళీ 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 వాడొద్దండి. చాలామంది నన్ను ఇవి అడుగుతుంటారు అనమాట, మేడం అప్పుడెప్పుడో ఓపెన్ చేశాను ఆ సప్లిమెంట్ వాడొచ్చా? ఇది ఫుడ్ అండి, ఓపెన్ చేస్తే పాడైపోయిద్ది. ఇప్పుడు మీకు కొన్ని ఫుడ్ ప్యాకెట్స్ ఉంటాయి, అవి ఓపెన్ చేశాక వన్ వీక్ లోపు వాడాలి, ఓపెన్ చేశాక టెన్ డేస్ లోపు వాడాలని ఉంటుంది. వాటిని మీరు కరెక్ట్ పాటిస్తారు. చపాతీలు, మిల్క్ ప్యాకెట్ అవ్వచ్చు, ఇలాంటివి. కానీ వీటిని ఎందుకు మీరు పాటించరు? ఇవేం పాడవు, కలర్ మారిపోతాయండి. ఇవి కూడా ఫస్ట్ ఉన్న కలర్ తర్వాత ఉండదు అనమాట. వన్ మంత్ లోపు ఓపెన్ చేశాక బాటిల్ ఫార్ములా వన్ అయినా సప్లిమెంట్స్ అయినా వాడేయాలి. అప్పుడే మీకు రిజల్ట్స్ చాలా మంచిగా అనిపిస్తాయి. వాడతారు తర్వాత మీరు, అంటే మీకు ఏదైనా అయిద్ది ఇబ్బంది అయిద్దని కాదు, రిజల్ట్ అస్సలు రాదు. అప్పుడు వాడితే ఉపయోగం ఏంటి, వాడకపోతే ఉపయోగం ఏంటి, అది నేను చెప్పేది. ఇందులో వచ్చేసి తొంభై సప్లిమెంట్స్ ఉంటాయండి. డైలీ త్రీ తీసుకోవాలి, ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. మరి ఎప్పుడు తీసుకోవాలి మేడం, తినక ముందా తిన్నాక అంటే అసలు ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరు షేక్ తాగుతున్నారు, షేక్తో పాటు తీసేసుకోండి. మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు, సప్లిమెంట్ వేసుకొని భోజనం చేయండి. సాయంత్రం షేక్ తాగుతున్నారు, షేక్తో పాటు తీసేసుకోవాలి. మాకైతే మాకు వచ్చేసి ఏం చెప్తారు అంటే అంటే నేను ఫస్ట్ నుంచి నేర్చుకుంది ఎప్పుడు అని కాదు, మొత్తం తీసుకున్నామా లేదా రిజల్ట్ మాత్రం అల్టిమేట్గా వచ్చింది. కానీ కొంచెం ముందుండే వెనకుండే ఉంటాయి, కానీ తీసుకున్నామా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్. అన్నీ ఒకేసారి తీసుకోవచ్చు, రిజల్ట్ ఒకేలా వచ్చింది. మీరు అన్నీ ఒకేలా తీసుకున్నా, ముందు వెనక తీసుకున్నా ఒకేలా వచ్చింది. కానీ ఇప్పుడు మనం మెయిన్ చెప్పేది సెల్యులాస్ గురించే కాబట్టి నేను సెల్యులాస్ గురించే చెప్తాను. ఉదయం షేక్తో పాటు తీసుకోండి, మధ్యాహ్నం భోజనానికి ముందు తీసుకోండి, సాయంత్రం షేక్తో పాటు తీసుకోండి. లేదు నేను ఒక్క పూట షేక్ ఏదో అవుతున్నాను మేడం, ఉదయం షేక్తో తీసేసుకోండి, మధ్యాహ్నం భోజనానికి ముందు తీసుకోండి, సాయంత్రం మీరు ఏదైతే ఫ్రూట్స్ తింటున్నారో, జొన్న రొట్టె, చపాతీ, ఉప్మా ఏది తింటున్నారో తినే ముందు తీసుకొని అది తీసేసుకోండి. చాలా చాలా మంచిగా ఇప్పుడు మీ బాడీలో ఉన్న థిక్ ఫ్యాట్ అనేది బర్న్ అవుతుంది అనమాట. సేమ్ టైం మీ బాడీలో ఉన్న వేస్ట్ వాటర్ రిమూవ్ అయ్యిద్ది. మీ స్కిన్ మందంగా బండగా ఉండే స్కిన్ పలచబడిద్దండి.
చాలా చాలా ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి. నేను ఇంకా వీడియోలో చెప్పలేనన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. చాలామంది నాజుగ్గా అయిపోతారు హెర్బల్ లైఫ్ వాడాక. అంతకుముందు బండగా ఉండేవాళ్ళు, ఇప్పుడు నేనే ఉన్నాను, మీరు ఇక్కడ నా పిక్ చూడండి, అంతకుముందు నేను ఎంత బండగా ఉన్నాను, ఇప్పుడు ఎంత నాజుగ్గా ఎలా అవుతానంటే అంటే ఈ సెల్యులాస్ వల్లే అండి. మెయిన్ ఈ సెల్యులాస్ వల్లే మనకి థిక్ ఫ్యాట్ అనేది కరుగుతుంది, బాడీలో వేస్ట్ వాటర్ అనేది రిమూవ్ అవుతుంది. మనకి ఏమవుతుందంటేనండి ఒక ఫ్యాట్ ఫ్యాట్ మధ్యలో ఒక వాటర్ అనేది ఉంటుందన్నమాట. దానివల్ల మనం ఇంకా గాంభీర్యంగా ఇలా కనిపిస్తూ ఉంటాం అనమాట. అదనేది యూరిన్లో బయటకు వెళ్తూ ఉంటుందండి. సెల్యులాస్ కంపల్సరీ ఎవరైతే మీరు వెయిట్ లాస్ కోసం ప్రోగ్రామ్ చేస్తున్నారో ఫస్ట్ మీరు ఎఫ్రెష్ తీసుకోవాలి, షేక్ తీసుకోవాలి, తర్వాత తీసుకోవాల్సిన సెల్యులాస్ అండి. ఇంకా మీకు బడ్జెట్ ఉంది మల్టీవిటమిన్ కూడా తీసుకోండి, ఇంకా ఇంకా మీకు చాలా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. కానీ కొంతమంది మేము తీసుకోలేము మేడం అనుకుంటే ముందు అసలు first shake, first afresh shake, తర్వాత సెల్యులాస్కి వచ్చేసేయండి, మీకు చాలా చాలా మంచి రిజల్ట్స్ అయితే. తర్వాత లేడీస్కి ఏంటంటే మెయిన్ థిక్ ఫ్యాట్ సీటులో, పొట్టలో, సైడ్స్లో ఉంటుందండి. ఇది కరగాలంటే మీరు కంపల్సరీ సెల్యులాస్ తీసుకోవాలి. కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, అది ఉంటుంది, నేను చెప్తాను మీకు పర్సన్ టు పర్సన్ చెప్తాను. ఒక మీరు బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ సప్లిమెంట్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అది నేను పర్సన్ టు పర్సన్ మీకు డైట్ చెప్పేటప్పుడు చెప్తాను, మీరు మాట్లాడేటప్పుడు నేను చెప్తాను అనమాట, నో డౌట్. మీకు జూమ్ కాల్స్లో కూడా వీటి గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. ఫ్రీగా వస్తాయి మీకు జూమ్ కాల్స్. మీరు ఏదైతే ప్రోడక్ట్ తీసుకుంటారో దానికి మీకు జూమ్ కాల్స్ అనేవి ఫ్రీగా వస్తాయి మీకు, ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. జూమ్ కాల్స్ కావాలి, మాకు న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోర్సుగా కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా దొరుకుతుంది, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని రేపు కలుస్తుంది మీ పావని. ఛానల్ని అస్సలు మిస్ చేసుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత ఇంత మంచి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి, అవేర్నెస్ అంతా వస్తూ ఉంటుంది, ఓకేనా? Bye bye.